Hi viewers, welcome to our channel. ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్న పేర్లు ఏమైనా ఉన్నాయి అంటే Naga Chaitanya, Shobitha, అదేవిధంగా Samantha. మరి వీళ్ళ పేర్లు ఎంత వైరల్ అవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి ప్రస్తుతానికి వీరిరువురు ఎవరైతే Naga Chaitanya, Shobitha వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటోలు షేర్ చేయగానే Samantha ఎప్పుడెప్పుడు తన ఖాతా ద్వారా Respond అవుతుందా అని అభిమానులంతా కూడా ఎదురు చూశారు. మరి ఈ యొక్క సందర్భంగా ఇప్పుడిప్పుడు ఒక కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. అసలు ఈ యొక్క జంటపై ఏ విధంగా స్పందించింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Samantha, Naga Chaitanya ఒకసారి వీరిద్దరూ ఈ పాత స్టోరీకి వెళ్ళినట్లయితే Samantha Tirumala వెళ్ళినప్పుడు ఓ విలేకరి అత్యుత్సాహాన్ని ఆపుకోలేక Naga చైతన్యతో విడిపోతున్నారట కదా అని నిజమేనా అని అడిగారు. ఇక దాంతో Samantha ఎక్కడున్నాం, ఏం మాట్లాడుతున్నాం, గుడికి వచ్చి ఇలాంటివి అడగడానికి బుద్ధి లేదా అని కాస్త ఘాటుగానే సమాధానం ఇచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్ళకే వీరిద్దరూ కూడా విడిపోతున్నట్లుగా సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రకటించారు. ఒకరిపై ఒకరు దుమ్మేసిపోకుండా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూనే విడిపోతున్న సంగతి తెలియజేశారు. ఆ తర్వాత Samantha అనారోగ్యం కూడా పాలు కావడంతో ఎన్నో సందర్భాల్లో చాలా వరకు కూడా సినిమాలకి కూడా కాస్త దూరమైంది. అయితే ఈరోజు మార్నింగ్ Naga Chaitanya Shobitha ఎంగేజ్మెంట్తో షాక్ ఇచ్చేశారు. మరి ఈ యొక్క సంఘటనపై ప్రస్తుతం నెట్టింట వైరల్గా అవుతున్న వీడియోల్లో Samantha ఎప్పుడెప్పుడు దీనిపై Respond అవుతుందా అని అభిమానులంతా కూడా ఎదురు చూస్తున్న తరుణంలో కాస్తో కోస్తో ఏదో రకంగా Respond అవుతుంది అనుకున్నారు. కానీ Samantha పేరు ఎక్కడా కూడా ఈ యొక్క Naga Chaitanya పేరు, Shobitha పేరు వాడకుండా వేరే ఉద్దేశాన్ని అయితే తెలియజేశారు. నిజానికి అది ఏమాత్రం కూడా ఎంగేజ్మెంట్పై స్పందించడం లేదని కొంతమంది తెలియజేసినప్పటికీ కూడా కొంతమంది ఇండైరెక్ట్గా తెలియజేసి ఉండొచ్చు కదా అంటున్నారు. కానీ అక్కడ ఉన్న విషయం ఏమిటి అంటే గనక వినేష్ను తలుచుకుంటూ Samantha హార్ట్ బ్రోకెన్ సింబల్ని అయితే షేర్ చేసింది. Samantha ఆమెకు జరిగిన విషయాన్ని తలుచుకుని బాధపడుతున్నట్లుగా కనిపిస్తుంది. వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని ఫైనల్ బ్యాచ్కు అనర్హులుగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే దేశం మొత్తం కూడా వినేష్ ఫోగట్కు అండగా నిలుస్తుంది. ఈ క్రమంలోనే Samantha కూడా హార్ట్ బ్రోకెన్ అయిన సింబల్ని అయితే షేర్ చేసింది. అంతేకాని ప్రస్తుతానికి ఎంగేజ్మెంట్పై ఎటువంటి Respond కూడా Samantha నుంచి అయితే రాలేదు.